ఇంగ్లాండ్తో సిరీస్లో శుభ్మన్ గిల్ కెప్టెన్ గా కొత్త జర్నీ స్టార్ట్ చేశాడు. తొలి టెస్ట్లో గెలుపు అవకాశాలు వచ్చినా దారుణమైన బౌలింగ్, పేలవ ఫీల్డింగ్ కారణంగా టీమిండియా ఓడింది. అయితే శుభ్మన్ గిల్ కెప్టెన్సీ శైలిపైన ట్రోల్స్ వస్తున్నాయి. సారథిగా తన తొలి మ్యాచ్లో గిల్ చాలా డిఫెన్సివ్ గా వ్యవహరించారనే ట్రోల్స్ వస్తున్నాయి. పలువురు మాజీ ఆటగాళ్లు యువసారథి స్ట్రాటజీలపై విమర్శలు గుప్పించారు. తొలి టెస్టులో భారత్ ఓటమి నేపథ్యంలో శుభ్మన్ గిల్ కెప్టెన్సీ శైలిపై మాజీ క్రికెటర్ సంజయ్ మంజ్రేకర్ విమర్శలు చేశాడు. గిల్ చాలా డిఫెన్సివ్ గా ఆడాడని చాలా మంది భావించారని, కానీ అతను బౌండరీలు కట్ చేయడం ద్వారా ఇంగ్లాండ్ను ట్రాప్ చేయడానికి ప్రయత్నిస్తున్నాడని తాను అనుకున్నట్లు చెప్పుకొచ్చాడు. చివరికి వికెట్లు వస్తాయని ఆశించినా అది జరగలేదన్నాడు. కూల్ వెదర్ ఉన్న పరిస్థితులను కూడా గిల్ సరిగ్గా ఉపయోగించుకోలేదని అభిప్రాయపడ్డాడు. ఎక్కువ మంది ఫీల్డర్లను బౌండరీల దగ్గర పెట్టి ఐదో రోజు స్టార్ట్ చేశాడని, ఇదే స్థానంలో కోహ్లీ ఉంటే దూకుడుగా వ్యవహరించేవాడని చెప్పుకొచ్చాడు. క్లోజ్ ఫీల్డింగ్ పెడితే ఇంగ్లాండ్ బ్యాటర్లు ఒత్తిడికి లోనయ్యేవారని, సింగిల్స్ కంట్రోల్ చేసే పరిస్థితి ఉండేదని వ్యాఖ్యానించాడు. కోహ్లీ తరహాలో అటాకింగ్ ఫీల్డింగ్ పెట్టి ఉంటే ఇంగ్లాండ్ను ఆల్అవుట్ చేసే అవకాశాలు పెరిగేవని మంజ్రేకర్ విశ్లేషించాడు. అయితే కోహ్లీ హయాంలో ఉన్న బౌలింగ్ డిపార్ట్మెంట్ ఇప్పుడు లేకపోవడం కూడా ప్రభావం చూపించిందన్నాడు. బుమ్రా ఒక్కడే జట్టును గెలిపించలేడని, మిగిలిన బౌలర్లు సరైన టైంలో అతనికి సపోర్ట్ చేయాలని సూచించాడు. కాగా తొలి టెస్టులో భారత్ మిడిల్ ఆర్డర్ టైలెండర్లు విఫలమవగా ఇంగ్లాండ్ మాత్రం ఆ విషయంలో మెరుగ్గా రాణించడం వారి విజయానికి కారణమైంది. అదే సమయంలో పేలవ ఫీల్డింగ్ టీమిండియా గెలుపు అవకాశాలను దూరం చేసింది.